నీ బంగారు మాటలే బాపమ్మ, నీ బంతి పూసాయలే, నీ శ్లేకై మాటలు కాదే బాపమ్మ, నీ సింత పూసాయలే. మేము మనవల మనవరాళ్ళ వచ్చినవే, ముని వల్ల ముని మనవల ఎత్తుకొని, ముని మనవరాళ్ళ ఎత్తుకొని నువ్వు మురిసి ముద్దులాడినవే. ఇవాళ నీ జాడగా నత్తలేదు. నూరెళ్ళు నిండు నూరెళ్ళు నువ్వు బతికినవే బాపమ్మ. ఈ మనవరాళ్ళ వాసినవా, ఈ మనవళ్ళకు వాసినవా, ఈ కొడుకులకు కోడళ్ళ వాసినవా అని ఆత్మగల్ల బలగము బంధుత్వం కలిసి వెంకటవ్వ పేరు మీదనైనా గంగా ఓ శివలింగ అయ్యా గంగా ఓ శివలింగ పొంగుతో నచ్చింది గంగా, ఆ పాటి కొట్టింది ఎండ, ఆ ఎండల్ల వానల్లరా, ఆ బండిల వెంకటవ్వ ముందెళ్ళిపోవంగనో. అయ్యో బండిల వెంకటవ్వ, ఆ బండిలో వీరయ్యనే, ఆ ముందెళ్ళిపోవంగనా, ఆ బండి కడ్డంలోను, ఆ ఇంటేసి మందిలోనా ఏడిన ఇవ్వల్లా, ఆ కొడుకు చంద్రయ్య, కొడుకు ఇవ్వల్లా, ఆ కోడలు ఎల్లవ్వ, వాళ్ళు పోయిన తొవ్వనే వెంకటవ్వ దొరికనా, వాళ్ళు పోయిన తొవ్వనే వెంకటవ్వ దొరికనా, కొడుకు రాములన్నా ఏడి నీ కొడుకు, ఆ కొడుకు వేన తొవ్వనే అవ్వ నీకు దొరికనా నావ వెంకటవ్వ. వెంకటవ్వ ప్రాణం ఓ వంగా, ఓ మనవడా రాజన్న, ఓ మనవరాల మంజులవ్వ, ఓ మనవడా వెంకటరాజము, ఇవాళ కన్న కొడుకు లేకున్నా గాని నా కొడుకు కొడుకురా మనవడా వెంకటరాజము, నాకు ముందు నడిసి నువ్వు ముందు వండ పట్టుకోనిరా, ఇవాళ నన్ను ధర్మంగా దానం చేసుకున్నరా, నాకు కొడుకు లెక్క తల కొరిగి పెట్టవార కొడక. అయ్యో మనవరాల రజిత, మనవడ లింగం, అయ్యో నేనెళ్ళిపోవంగనా, ఓ అయ్యో మనవరాల, ఆ మనవరాల మంజుల నేనెళ్ళిపోవంగనో. ఓ అయ్య నా బిడ్డరావే, నా బిడ్డ సరూప, అల్లుడ వెంకటనా, నేనెళ్ళిపోవంగనా, మీరాది కచ్చినారా, ఇంతేసి మందిలోనా ఏది యాదవ్వా ఏడగాన రాదు. అయ్యో అల్లుడా, అల్లుడ చంద్రయ్య, ఓ వెంకటవ్వ, అల్లుడు వెంకన్న, నా బిడ్డ యాదవ్వ, అల్లుడ రామ్మూర్తి, నేనెళ్ళిపోతున్నాను. ఓ మనవరాల రేణుక, ఓ మనవరాల నా నరహరి, ఓ మనవడా నరహరి, ఓ మనవరాల రేణుకవ్వ, ఓ మనవడా ప్రభాకరు, ఓ మనవరాల రామవ్వ, ఓ మనవడా కృష్ణన్న, నా ప్రాణం ఓ వంగ, ఓ మనవరాల సప్నవ్వ, నా మనవడా సతీషు, నా మనవరాల రాధికవ్వ, ఓ మనవరాల సప్నవ్వ, ఓ మనవడా శ్రీనివాసు, నా మనవరాల స్వర్ణవ్వ, మనవడా లక్ష్మణు, ఓ మనవరాల స్వాతి, ఓ మనవడా రాకేషు, ఓ మనవరాల సుప్రియవ్వ, ఓ మనవడా మగన్న, నా ప్రాణం ఓ వంగ మీరంతా వచ్చిల్లా నన్ను ఎలగట్టి పేడగట్టి పేడల్ల వండ పెట్టి ఆ కుమరింటి కుండతోను ఆ మలింటి డప్పుతోని ఆ సారింటి బట్టతోని నన్ను సాగనంపినారా. ఓ మనవలు మనవరాళ్ళు నన్ను దించి దింపుడు గల్లం వేసిన కాడా, ఓ బిడ్డలారా, ఓ మనవలు మనవరాళ్ళు మీరు గిల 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 ఉరికచ్చి ఓ అవ్వా వెంకటవ్వ, నీ బంగారు మాటలే అవ్వా, నీ బంతి పూసాయలే అవ్వా వెంకటవ్వ, మీ మనవల్ల వచ్చినవే, మీ మనవరాళ్ళ వచ్చినవే అవ్వా అని చెవిలోన మూతి పెట్టి తానంత బలుగా ఒకసారి పిలుచుకున్నారయ్యా. అయ్యో పిలిచినారానవ్వ, నేను పలికినారానవ్వ, పోయి వంగ తీరిపోతురు. అయ్యో నా ప్రాణం ఓ మీరు వారి కచ్చిల్లే నా అయ్యో మనవారాలు. అయ్యో మనవాడ సంతోషం, నేను పోతా ఉన్నా నా మనవరాల చిత్రవ్వ. అయ్యో మనవాడ విక్రము, మనవరాల నవ్యవ్వ, నేనెళ్ళిపోతా ఉన్నా. అయ్యో మనవాడ శాంబ శివ, మనవాడ శివన్న, నేనెళ్ళిపోవంగా. అయ్యో మనవరాల కావ్యవ్వ, మనవాడ విష్ణన్న, నా కాలి తీరినాదా.
అయ్యా మనవరాల రమ్యవ్వ, మనవరాల శ్రీవాణి, నా మనవరాల శ్రీనాథు, మనవాడ శ్రీనాథు నేను పోవంగా నీ రాజుగా చినారా. అయ్యా మనవరాల శ్రీవర్ష, మనవరాల సహస్ర నేను పోవంగా. అయ్యా మనవాడ శ్రీకాంతు నేను వెళ్ళిపోతా ఉన్నా, పాపమ్మను పోతా ఉన్నా. ఇవాళ ముని మనవరాల వాసిందా, మన వల్ల వాసిందా, ఒక్కొక్క రోజు గడిచి 11 రోజుల పొద్దు గడతంది. అమ్మా ఈ పాపమ్మ పండు గాని ఈ అమ్మమ్మ పండు గాని మనవరాళ్ళు వచ్చిల్లా, ఈ మనవళ్ళు వచ్చిల్లా, కొండంత పండుగ వేసి ఇలా కోరి ఏనాడు పండుగ చేస్తున్నారమ్మా. ఆగో చంద్రయ్య ప్రాణం ఓ వంగా, గా ఎల్లవ్వ ప్రాణం ఓ వంగా, గీ రాములన్న ప్రాణం ఓ వంగా, గా కన్న పిల్లలాది చిన్న ఏ ఆడపిల్లలకైనా గాని అవ్వ ఉన్న నాళ్ళ వీధి పోగాటగా వన్నరు, అయ్యున్న నాళ్ళ వీధి పోగాటగా వన్నరు. ఓ నానా చంద్రయ్య, ఓ అవ్వా ఎల్లవ్వా, ఓ నాయనా రాములన్నా నీ రాములన్న ప్రాణం ఓ వంగ గా భార్య పుష్పలీల, ఓ బామ పుష్పలీల. అందుకే అన్నరే బామా, భర్త ఉన్నన్ని నాలే భార్య సుఖమన్నరే, భార్య ఉన్నన్ని నాలే భర్త సుఖమన్నరే బామా. భర్త లేని ఆడదంటే నువ్వు ముగ్గురున్న కాడ ముచ్చట పెట్టక బామా, ముందరనేమో ముచ్చట పెడతారు, ఎనకనేమో ఎక్కిరిద్దరే బామా. ఓ బామ పుష్పలీలా, ఇవాళ ఎడగాని కోతిరి ఏది నేను పిల్లల వాసిన బామా, నీకు నేను వాసిననే. మన చిన్ననాడు చిలకలాది జంట బామా, మన పడుతున్నాడు మన పావురాల జంటలే బామా. గట్ల బిడ్డలకు వాసిల్లా, అల్లుళ్ళకు వాసిగా అడవిలో మామాలు. అరే ఎంతవ్వ ప్రాణం పోతే బలగవాది కచ్చిందా, బంధుత్వమాది కచ్చే. అరే ఆవుతో కాబట్టిందా ఆదరిందా ఇవ్వల్లా వెంకటవ్వా.
అరే పూలెన్నో పోసిందా, పూజ కంద పోయిందా, అయ్యా పూజ కంద వాయే. మరి ఆత్మగల్ల ఏనాడు వెంకటవ్వ పేరు మీద, వీరయ్య పేరు మీద ఈ మనవలు మనవరాలు ముని మనవరాలు కలిసి, కొడుకులు కోడళ్ళు కలిసి తింట తాగుతూ ఉంటుందా? 10 మేకలు కోసుకొని వింది ఎత్త వచ్చేటోళ్ళు వస్తారు, పోయేటోళ్ళు పోతారు. చనిపోయిన వెంకటవ్వ జీవి వీరయ్య జీవి సరగములోన చల్లగా నిద్రపట్టాలని మరి తాళంత బలగము రామ రామ అన్న శబ్దం వలికిచ్చిన వారికి ముట్టింది పుచ్చంగాల పట్టింది బంగారంగాల ఓ ప్రజీవన మోక్షం గలవల కళాకారుని కలకాలం ఉండాలి. 6 కోట్ల 3 కోట్ల మునులు 70 కోట్ల దేవుల దేవతలు వంగలింగాలు వాచన మంత్రులు కొండగట్టు వంజనించి కొరవీర స్వామి దాకా చనిపోయిన వెంకటవ్వ జీవి సరగంలోన చల్లంగా నిద్రపట్టాల. వేములవాడ గుడికాడ రాజరాజేశ్వర గుడికాడ గంట జ్యోతి నిలిచిపోవగాక. అగో అదే పోవంగా ఆత్మగల్ల బిడ్డలకు, ఆత్మగల్ల అల్లుళ్లకు, ఆత్మగల్ల మనవలు మనవరాళ్ళ కొడుకులకు కోడళ్ళ కలిసి చనిపోయిన వెంకటవ్వ జీవి వీరయ్య జీవి కలలోన నీడలోన కనబడిపోవాలనే అమ్మా. మరి వాళ్ళ సంగతి ఆ చోట ఉండంగా అరే రే ఆగండి,
అరే ఈ సంగతి.
స్లిప్ అని చేసి
మళ్ళీ.